హాయ్ అండి, welcome to Amma channel. నేను ఇప్పుడు ఇక్కడ పుదీనా రైస్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. అయితే మామూలుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే ఆనియన్ లేకుండా మనం ఏది చేయమండి. అయితే ఇది స్వాముల కోసం చేసేది కాబట్టి ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా చేస్తున్నానండి. చూడండి, ముందుగా కడాయి పెట్టి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత మసాలా పోపులు వేసుకోవాలండి. అయ్యప్ప మాల వేసుకున్న వారి కోసం చేసేది ప్రతిదీ వెరైటీగా డిఫరెంట్గానే ఉంటుందండి. ఉల్లిపాయ వేయకుండా చేస్తామండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. అయితే అయ్యప్ప మాల వేసుకుని దీక్ష తీసుకునే వారి కోసం ఇలా ఎన్ని ఐటమ్స్ అయినా చేయొచ్చండి. ఎక్కువగా ఘాటు ఉండకుండా ఉండటం కోసం 4 అంటే 4 పచ్చిమిర్చి వేసానండి. కరివేపాకు, జీడిపప్పు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత సాజీరా కూడా వేసుకోవాలండి. సాజీరా వేసుకుంటే బాగా డైజెషన్ అవుతుందండి. బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న పుదీనా కూడా వేసేసుకోవాలండి. పుదీనా అయితే మామూలుగా మిక్సీ పట్టి పేస్ట్ లాగా వేసుకుంటామండి. అయితే మొత్తం ఫ్లేవర్ తగలడం కోసం నేను ఆకులాగానే వేసాను, అది మీ ఆప్షన్ అండి. అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా వేసాను, మధ్యలో కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నానండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. వాటర్ బాగా మరిగిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం కూడా ఈ వాటర్లో వేసేసుకోవాలండి. మనకి తగినంత ఉప్పు వేసుకోవాలండి, రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. అయితే స్వామిలకి వండేది కదండి, మనం ఉప్పు అది చూడం కాబట్టి మనం ఉజ్జాయింపుని వేసేసుకోవడమేనండి. ఇలా ఎసరు మరిగిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం ఏవైతే ఉన్నాయో అవి వాటర్లో వేసేసుకోవాలండి. ఎసరు ఇలా బాగా మరిగితే మనకి రైస్ అనేది బాగుంటుందండి. ఇలా వేసేసుకోవాలండి. చూసారా పైకి ఆకు ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా వేసుకొని గరిటెతో తిప్పేసుకున్న తర్వాత గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోకూడదండి, ఎక్కువ వేసుకుంటే స్వాములకి మళ్ళీ ఎక్కువ ఘాటు అయిపోద్ది. ఇలా వేసుకొని గరిటెతో తిప్పేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. విజిల్ రావాలి. ఇలా 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. విజిల్ వచ్చిన తర్వాత ఇలా మూత తీసుకుని చూస్తే చూసారా పుదీనా ఫ్లేవర్తో ఎంత బాగుందో అండి రైసు. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నేనైతే అసలు ఇంత బాగా వస్తుందని నేను అనుకోలేదు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చిందండి. అయితే ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా పుదీనా రైస్ ఎలా వచ్చిందో మీరు కూడా చూడాలంటే మీరు ఒకసారి చేసి చూడాల్సిందే అండి. Thank you for watching.